ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో డిఎస్సి యథావిధిగా వచ్చే నెల జూలై 17 నుంచి ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే విద్యాశాఖ ఎటువంటి నిర్ణయం తీసుకుని మొత్తానికి ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం, సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా వాళ్ళు తెలియజేశారు. అయితే డిఎస్సి వాయిదా వేయాలని ఒకవైపు నిరుద్యోగులు మాత్రం చాలా మండిపడుతున్నారు. సో అసలు డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్స్ ఉందా? మరి అసలు డిఎస్సి వాయిదా వేయాలంటే ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు 11,000 పైచిలుకు ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అంతకుముందు 5,000 ఉండే, ఓకే. అయితే ఆ పోస్టుల సంఖ్య కాస్త పెంచాలని చెప్పేసి నిరుద్యోగులు ఆల్రెడీ నిరసనలు, విజ్ఞప్తులు అండ్ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఎంతవరకు ఇచ్చినా కూడా విద్యాశాఖ నుంచి అప్డేట్ మాత్రం రావడం లేదు. సో మొత్తానికి మొత్తంలో డిఎస్సి అనేది 25 నుంచి 30,000 వరకు వేకెన్సీ ఉన్నాయండి ఇంకా తెలంగాణలో. అయితే ఆ పోస్టుల సంఖ్య పెంచుతూ ఈ నోటిఫికేషన్ రద్దు చేసి కాస్త సమయం ఇస్తే బాగుంటుందని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. ఓకే, అయితే రీసెంటే టెట్లో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు కూడా ప్రిపరేషన్కి సమయం లేదని చెప్పేసి కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ డిఎస్సి కనుక వాయిదా పడితే మరి ఇంకెప్పటి వరకు నెక్స్ట్ మనకి ఎగ్జామ్ జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఇప్పటికే టెట్ క్వాలిఫై అయ్యి ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రం కొంచెం ఆలస్యం అవుతుంది. అయినప్పటికీ ఒకవేళ డిఎస్సి పోస్ట్ పోన్ అయితే కనుక మనకు సెప్టెంబర్ లేదా అక్టోబర్లో డిఎస్సి ఎగ్జామ్ అనేది జరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది వాయిదా పడితే. సో దీనికి వాయిదా పడేటువంటి ఛాన్సెసే ఎక్కువ మొత్తంలో కనబడుతున్నాయి. ప్రభుత్వం కూడా ఆ దిశగానే నిరుద్యోగులను ఆలోచించుకొని డిఎస్సి వాయిదా వేసే ఆలోచనలోనే ప్రభుత్వం ఉంది. కానీ ఒక కీలక ప్రకటన, అనౌన్స్మెంట్ అంటూ ఏది రాలేదు. కాబట్టి చాలామంది హై టెన్షన్గా, టెన్షన్ ఫుల్గా ఎదురు చూస్తున్నారు. సో మొత్తానికి ఈ డిఎస్సి విషయంలో నిరుద్యోగులతో చెలగాటమాడకుండా విద్యాశాఖ నుంచి ఆన్ the spot ఏదైనా ఒక కీలక ప్రకటన, అనౌన్స్మెంట్ అంటే వన్స్ ఇదే ఎగ్జామ్ తేదీల్లో మార్పు చేర్పులు ఉండవు, యథావిధిగా కొనసాగుతుందంటారా, లేక డిఎస్సి పోస్టులను కాస్త పెంచి ఆ డిఎస్సి పరీక్ష తేదీని అంటే ప్రిపరేషన్ కొంచెం కాస్త సమయం అనేది ఇస్తారా అనేది మనకు ఒక 2 రోజుల్లో తెలిసిపోతుందండి. ఇక డిఎస్సి గురించి సిలబస్ కావచ్చు అండ్ సిబిటి ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ చాలా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.